అది అది తీసేస్తావా? బోడకుంటి వెంకటేశ్వర సార్ వస్తే లోపల తీసుకో, నువ్వు పోయి తీసుకురా. స్టార్ట్ చేద్దాము. ఓకే ఓకే. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టిన బడ్జెట్ తిరోగమన బడ్జెట్, ఆరు గ్యారంటీలను అటకెక్కించిన బడ్జెట్ ఇది. ప్రభుత్వానికి ఎక్కడ కూడా వారు ఇచ్చిన హామీలపైన చిత్త చిత్తశుద్ధి లేదు అనేది బడ్జెట్తో తేలిపోయింది. వాస్తవానికి మేము కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి సమయం ఇవ్వాలని మా నాయకులు కేసీఆర్ గారు మాకందరు కూడా చెప్పిండ్రు. కనీసం ప్రభుత్వం కుదురుకోవడానికి చూద్దాం మనం, నాలుగైదు నెలలు ఎవరు కూడా విమర్శలు చేయాల్సిన అవసరం లేదు వెంటనే అని చెప్పి వారు మాకు చెప్పడం జరిగింది. మేము కూడా అదే పద్ధతిలో ఉన్నాం. సరే, వారు శాసనసభ నిర్వహించి రెండు రోజులు నోటుకొచ్చిన పద్ధతుల్లో మాట్లాడి ఆ గవర్నర్ గారితో మొత్తం అబద్ధాలు మాట్లాడించిన సందర్భంలో మేము చెప్పాల్సిన పద్ధతిలో సమాధానం చెప్పినాం, వాస్తవాన్ని ప్రజలు వివరించినాం. ఆ తర్వాత మేము కూడా ఏం కార్యక్రమాలు ఏం తీసుకోలేదు, మీరు వెంటనే ఇవ్వాలి చేయండి అని మేము అడగలేదు. కానీ ప్రజలు ఎక్కడైనా ఊళ్ళలో పోయినప్పుడు రైతులు మీరు ఇచ్చిన మాట ప్రకారం మాకు రైతు బంధు పడటం లేదు, సమయానికి పడతలేదు అని చెప్పి అడిగితే రైతుల్ని చెప్పుతో కొట్టండి, అడిగిన వాళ్ళని చెప్పుతో కొట్టండి అని చెప్పి వాళ్ళ మంత్రులు అహంకారంగా మాట్లాడడాన్ని మేము ప్రశ్నించాం. ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల తరఫున రైతుల తరఫున నిలబడాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి మేము అడిగినాం, ఇది పద్ధతి కాదు, సరైనది కాదు, మీరు ప్రజలకు మాట ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు, మీకు అధికారం ఇచ్చిన ప్రజలు, మీరు కొత్త ఇవ్వకపోయినా మేము కొత్త ఇవ్వమని డిమాండ్ చేయలే, మీరు ఇస్తున్నారు, మేము అంతకుముందు ఇస్తున్నది ఏదైతుందో కనీసం దానైనా ఇవ్వండి అని అడిగినాం. ప్రజలు ఈ రకంగా అనడం సరైనది కాదని చెప్పి సరే మేము వంద రోజుల్లో చేస్తామన్నారు. సరే, వంద రోజులు పెద్ద సమయం కాదు, ఓకే తీసుకుని అనుకున్నాం మేము. కానీ ఇవాళ బడ్జెట్ చూస్తే స్పష్టంగా అర్థమైపోయింది వీళ్ళు మోసం చేస్తున్నారు, మోసపూరిత బడ్జెట్.
అన్ని వర్గాల్ని, ముందుగా యువకులు, నిరుద్యోగ యువకులు, పాపం వాళ్ళ వీళ్ళ గెలుపును వాళ్ళ భుజస్కంధాల పైన వేసుకొని ఇంటింటికి తిరిగి మాకు ఉద్యోగాలు వస్తాయని, మాకు అప్పటి వరకు నిరుద్యోగ భృతి వస్తుందని నమ్మి నానా కష్టాలు పడ్డారు. ఎవరు ఖర్చు వాళ్ళు పెట్టుకొని, ఎవరు తిండి వాళ్ళు తినుకుంటూ ఊరూరు తిరిగి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వివిధ యూనివర్సిటీల నుంచి వచ్చి ఊర్లలో తిరిగి వాళ్ళ అమ్మ నాన్న కాలు పట్టుకొని ఓట్లు వేయించారు. ఆ యువకులకి తీరని ద్రోహం చేసింది ఈ బడ్జెట్. ఎక్కడ ప్రస్తావన లేదు నిరుద్యోగులకు సంబంధించి, నిరుద్యోగుల భృతికి సంబంధించిన ప్రస్తావన ఎక్కడ కూడా లేదు దీంట్లో. ఇంతకు మించిన ద్రోహం ఇంకొకటి ఉండదు. రెండవది, రైతులు రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తాం. వాస్తవానికి తొమ్మిదో తారీఖే చేస్తామన్నారు, దానికి వంద రోజుల గడువుతో కూడా సంబంధం లేదు. కానీ బడ్జెట్లో పెట్టాలి కాబట్టి బడ్జెట్ వచ్చేంత వరకు ఆగుతున్నారులేమని మేము కూడా అనుకున్నాం. కానీ వాళ్ళ దాని ప్రస్తావన లేదు ఎక్కడ. వ్యవసాయ శాఖ పద్ధతిలో కనపడాలి ఆ రుణమాఫీ కనుక ఒకేసారి చేసే పరిస్థితి ఉంటే. రైతు బంధు పది నుంచి పదిహేను పెంచుతామన్నారు, పేరు మారుస్తామన్నారు. దానికి సంబంధించిన డబ్బులు అమౌంట్ సంబంధించింది ఎక్కడ ప్రస్తావన లేదు. ఐదు వందల బోనస్ అన్ని పంటలకు, ఒక వరి మాత్రమే కాదు, వరి, పత్తి, కంది, వేరుశనగ, పెసర్లు, మొక్కజొన్నలు, ఎర్రజొన్నలు అన్నిటికీ ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నారు క్వింటాల్కి. అంటే ప్రతి సంవత్సరం కనీసం ఇరవై ఐదు ముప్పై వేల కోట్లు దాన్ని పెట్టాల్సి ఉంటుంది. దాని ప్రస్తావన ఎక్కడ లేదు. మహిళలు మహిళలను కూడా దారుణమైన మోసం. ఏదో ఉత్తనే ఫ్రీ బస్ ఎక్కించినాం, ఫ్రీ బస్ ఎక్కించినాం ప్రచారం చేసుకున్నారు. అసలు రహస్యం నిన్న బయట పెట్టుకున్నారు. మేము మహిళల పర్సు కొట్టినాం, పేరుకు ఫ్రీ బస్ అని పెట్టినాం, వచ్చి గుళ్ళల్లో మా డబ్బులు వేసిపోతున్నారు, మాకు మాకేం నష్టం లేదు. ఇప్పటిదాకా మనం జేబు దొంగలనే చూసినాం ప్రపంచంలో, కానీ మొదటిసారి పర్సు దొంగలు కూడా వచ్చారు.
మహిళా తల్లులు జాగ్రత్తగా చూసుకోండి. నిన్న ముఖ్యమంత్రి గారు శాసనసభలో మాట్లాడుతూ అసలు రహస్యం బయట పెట్టిండు. మేము మహిళల మీద ఏదో ప్రేమతో పెట్టలే, వాళ్ళ పర్సులు కొట్టేయడానికి పెట్టినాం, మాకు నెలకు వంద కోట్ల ఆదాయం పెరుగుతుంది దీనివల్ల అని చెప్పి. ఇగో ఇది వీళ్ళ చక్కదనం. అంటే జేబులు కొట్టే అవకాశం ఉన్న కాడ పెట్టిరు పథకం మొదటి మొదటిదే. అంటే జేబులు కొట్టుడు, పర్సులు కొట్టుడు మొదలు పెట్టిండ్రు. ఎందుకంటే పాపం లంకె బిందెలు దాచిపెట్టిపోయినారని అనుకుని వచ్చిరట. ఈ లంకె బిందెలు దొరకకపోయేసరికి జేబులు కొట్టుడు, పర్సులు కొట్టుడు మొదలుపెట్టినట్టున్నారు. రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు ప్రతి నెలకు ఇరవై ఐదు ఇరవై ఆరు వేల కోట్లు. మరి ఆడ రెండు రూపాయలు కూడా పెట్టలే. ప్రజలకు కూడా తెలవాలి, అమ్మ మీకు ఇచ్చే పథకాలు ఏవైనా సరే తప్పకుండా బడ్జెట్లో పెట్టి బడ్జెట్ శాంక్షన్ అయితేనే మీకు పథకాలు వస్తాయి. ఇక మీకు వంద రోజులు లేదు, వెయ్యి రోజులు కూడా లేదు, రావు. ఎందుకంటే బడ్జెట్లో శాసనసభ అంగీకరించాలి దేనికి ఏ రూపాయి ఖర్చు పెట్టాలని. మీ శాఖ పద్దుకు ఇగో మేము ఈ పలానా కార్యక్రమాన్ని చేయడానికి ఇన్ని డబ్బులు కేటాయిస్తున్నాం అని చెప్పి శాసనసభ అనుమతి తీసుకోవాలి బడ్జెట్ అంటే. ఇక్కడ ప్రస్తావన లేదు. అన్ని వర్గాలు పాపం ఆటో కార్మికులు వాళ్ళు ఎంత అవమానించే పద్ధతిలో మాట్లాడిండు నిన్న ముఖ్యమంత్రి గారు. వాళ్ళు ఏదో ఆర్ట్ ఆర్టిస్టులని, జూనియర్ ఆర్టిస్టులని, ఆటోలను ఏదో తెచ్చి తగలబెట్టుకుని డ్రామా చేసిండ్రని. సరే వాళ్ళు ఇవ్వలేదు, పదివేలు డిమాండ్ చేస్తున్నారు, ఓకే. కనీసం నువ్వు సంవత్సరానికి ఇస్తానన్న పన్నెండు వేల రూపాయలు దానికి సంబంధించింది కూడా ఎక్కడ లేదు బడ్జెట్లో. ఈ వర్గం ఆ వర్గం అని కాదు, దళితులకు సంబంధించి ప్రత్యేకించి దళిత సంక్షేమానికి దేనికి ఏం పథకం పెడుతున్నావు, ఏం చేస్తున్నావు, అంతకుముందు ఉన్న రైతు బంధు పథకం ఉంచుతున్నావా తీసేస్తున్నావా, దళిత బంధు పథకం ఉంచుతున్నావా తీసేస్తున్నావా చెప్పలే ఎక్కడ, దాన్ని నిధులు కూడా పెట్టలే. నువ్వు కొత్త పెట్టుడు కాదు, ఉన్నవి తీసేసి ప్రజలను మోస్తున్నావు. గిరిజనులు గిరిజనులకు సంబంధించి ఏదో ప్రత్యేకంగా చేస్తా అన్నట్టు దానికి పత్తా లేదు. విద్యార్థులు విద్యార్థులకు ప్రతి విద్యార్థికి ఐదు లక్షల రూపాయలు చదువుకోవడానికి ఇస్తా అని చెప్పాడు, ఐదు రూపాయలు కూడా పెట్టలేదు. ఒక్కరు వదిలిపెట్టలే, వీళ్ళు వాళ్ళని కాదు, అన్ని వర్గాలను మోసం చేసి.
ఇంత మోసపూరిత బడ్జెట్ ఇప్పటి వరకు చరిత్రలో ఎవరు కూడా పెట్టుంటారు ఈ పార్టీ ప్రభుత్వాలు కూడా. ఇది వీళ్ళ గొప్పతనం. అలీబాబా నలభై మంది దొంగల్లాగా వచ్చి పడ్డారు. ప్రజలకు కేసీఆర్ ఇచ్చిన పథకాల్ని కూడా కొనసాగించే పరిస్థితి లేదు. పైగా ప్రజల జేబులు కత్తిరించి ప్రజలు మహిళల పర్సులు కత్తిరించే పరిస్థితికి దాపురించిండ్రు వీళ్ళు. ఈ బడ్జెట్లో మోసమే దగానే తప్ప ఇంకోటి ఏం లేదు. రెండు వందల యూనిట్లు అందరికీ మాఫీ అని చెప్పిండు. మీరు మా మేనిఫెస్టో తీసుకోండి, వాళ్ళ సభల ఉపన్యాసాలు ఒకసారి తీసుకొని చూసుకోండి. అందరికీ రెండు వందలు, ప్రతి గృహ వినియోగదారుడికి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అని చెప్పారు. ఇక దానికి ఏం కొత్తగా ఇవి అవి తెచ్చుకునే అక్కర లేదు. సింపుల్గా మీరు ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ రెండు సంస్థలకి మీ దగ్గర ఉన్న గృహ వినియోగదారులు ఎవరైతున్నారో మొత్తం అందరూ వాళ్ళకి ఈ నెల నుంచి రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్ల వరకు బిల్ తీసుకోకండి, బిల్ చేయకండి, ఆ పైన మాత్రమే బిల్ చేయండి అని చెప్తే సరిపోతుంది. ఏం లేదు, ఒకటే నిమిషంలో వాళ్ళకి క్లిక్ కొట్టేస్తారు, కొట్టి మీకు బిల్ పంపిస్తారు. మీరు ఆ పైసలు ఏదో ఆ రెండు సంస్థలకి ఇస్తే సరిపోతుంది ప్రభుత్వం నుంచి. దానికి సంబంధించిన బడ్జెట్ ఎంత పెట్టారు? ఇరవై మూడు వందల కోట్లు. పావులంత మంది కూడా సరిపోవు, యాభై యూనిట్ల వరకు కూడా సరిపోవు, రెండు వందల యూనిట్లు కాదు. ప్రతిదీ మోసమే, ప్రతిదీ మోసమే. ఇంత దగాపూరిత మోసపూరిత బడ్జెట్ను ఎప్పుడు ఏ ప్రభుత్వాలు కూడా కొత్తగా వచ్చిన ప్రభుత్వాలు ప్రవేశపెట్టలేదు. ప్రజలు, తెలంగాణ ప్రజలు కూడా వీళ్ళ అసలు రూపం తెలిసిపోయింది ఇప్పుడు. ఎందుకంటే ప్రతి రూపాయి బడ్జెట్ నుంచే రావాలి, శాసనసభ అనుమతులు రావాలి. శాసనసభ అనుమతికే పెట్టకుండా మేము ఇంకేందో చేస్తామంటే అది ఇంకా మరో మోసం. అయితే తెలివి తక్కువతనం తెలియకపోవడం, లేదా తెలిసి చేసే మోసం. సో అందుకే ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడికక్కడ మీతో ఓట్లు ఎంచుకున్న వాళ్ళు వచ్చినప్పుడు అడగాలి దీనిపైన. ఊర్లోకి వచ్చి ఉపన్యాసం ఇచ్చిపోవడు కాదు, మా పథకానికి సంబంధించిన బడ్జెట్ ఏది, ఎట్లా ఇస్తారో చెప్పండి అని చెప్పి ప్రజలు అడగాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. గడ్డకు పోయినా ఈ గడ్డ మీద పడలేరు, గడ్డెక్కలేరు. ఎందుకంటే స్పష్టంగా ఇరికిపోయింది, సంతకాలు పెట్టొచ్చి దొరికిపోయింది. ఎందుకు రెండు నెలల నుంచి నాగార్జున సాగర్ని వాళ్ళ చేతిలో తీసుకోవడానికి ప్రయత్నం చేయలేదు? ఎందుకు మాట్లాడలేదు ఎక్కడ కూడా? రెండు నెలలైంది. నాగార్జున సాగర్ మాది, మాకే ఉండాలి అని చెప్పి సిఆర్పిఎఫ్ బలగాలు వెనక్కి పోండి, మా బలగాలు పెట్టుకుంటారు, ఎందుకు అడుగుతలేరు? పైగా సంతకాలు పెట్టొచ్చింది మాకు తెలియదు అంటారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తెలియదు సంతకం పెట్టొచ్చింది వాళ్ళు అధికారులు పోయి. మరి ముఖ్యమంత్రి గారి ఆదేశమా రహస్యంగా పెట్టిరమ్మని? మీకు తెలియకుండా పెడితే యాక్షన్ తీసుకోండి అధికారులపై, కేంద్రంతో కొట్లాడండి. రాష్ట్ర ప్రయోజనం కాబట్టి మేము కలిసి వస్తాం, మేము సిద్ధంగా ఉన్నాం, ఎంత దూరమైనా కొట్లాడదాం, రాజకీయాలకు అతీతంగా కొట్లాడదాం. ఎస్ మేము ఇక్కడ పెట్టినాం, నువ్వు ఇంకొకడ పెట్టి చెప్పు, ప్రజలకు చెప్పు, లేదా మమ్మల్ని పిలువు ఆహ్వానించు, అందరికందరం పోదాం, ఢిల్లీ పైన యుద్ధం చేద్దాం అని చెప్పి. ఎందుకు మాట్లాడతలేరు ఇప్పటికి కూడా? నేను మేము మీ ద్వారా ప్రశ్నిస్తాను. నేను నిజంగా మీకు ఈ రాష్ట్ర ప్రయోజనాల పట్ల, కృష్ణా జలాలపైన మన హక్కులు కాపాడుకోవాలనే విషయంలో మీకు శ్రద్ధ ఉంటే, సోయి ఉంటే ఎందుకు ఈరోజు కూడా కేంద్రం గురించి కేంద్రం పైన మాట్లాడతలేరు? అడిగిన మా పైన దాడి చేస్తున్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వం, చలో నాగార్జున సాగర్ మాది మాకు వాపసు ఇచ్చేయండి, మీరు పోండి అని చెప్పి ఎందుకు మాట్లాడతలేరు? ఎందుకు ప్రధానమంత్రికి ఉత్తరం రాయడం లేదు? ఎందుకు కేఆర్ఎంబీకి ఉత్తరం రాయడం లేదు? ఎందుకు జలశక్తి మంత్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం లేదు? ఏంటి మతలబ్? చూస్తున్నారు ప్రజలందరూ కూడా. అందుకని ఈ దొంగతనాలన్నింటి కూడా బయట పెట్టాలనే నల్గొండలో మేము సభ పెడుతున్నాం. సభ ద్వారా ప్రజలకు సమాచారం పోవాలి, మొత్తం ప్రజలు ఎడ్యుకేట్ కావాలి, రైతాంగానికి ఇంకా వాళ్ళ హక్కులు తెలియాలి, ప్రజల నుంచే ఒత్తిడి రావాలి. ఎందుకు భయపడుతున్నారు మీరు నల్గొండ సభ? నల్గొండలో మేము సభ నిర్వహించుకుంటున్నాం పొలిటికల్ పార్టీగా, మీకెందుకంత ఉలుకు? ఎందుకు భయపడుతున్నారు? మీరు తప్పు చేయకపోతే ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు?
కృష్ణా జలాల విషయంలో మీరు దొరికిపోయిన దొంగలు. మీరు ఈ గడ్డకు పోతాం, ఆ గడ్డకు పోతాం, మేమేందో డైవర్ట్ చేస్తాం అంటే తెలివి తక్కువతనం రైతులు మీ వెంట పడతారు తప్పకుండా. ఇప్పటికైనా తెలుసుకొని ఒక ప్రభుత్వంగా వ్యవహరించడం నేర్చుకోండి. మీరు ఢిల్లీకి పోండి, లేకపోతే నాతో కాళేశ్వరం రండి. కాళేశ్వరం పోతే కృష్ణా నది మీద హక్కులు వస్తాయా? వస్తాయంటే చెప్పా, వస్తాం, పోతాం పోదాం. కృష్ణానది మీద హక్కులు మళ్ళీ వెనక్కి వస్తాయి, మన ప్రాజెక్టులు మనకే ఉంటాయని చెప్తే ఎక్కడికైనా వస్తాం. కృష్ణ మీద పంచాయతీ ఉంటే గోదావరి కాడికి పోతాను మాట్లాడుతున్నట్టు ఏంది దీని అర్థం? మోసం చేయడం కాకపోతే ద్రోహం, దొంగతనం కాకపోతే దొంగ విషయాలు కాకపోతే ఇవి. దీని ద్వారా ప్రజల మైండ్ డైవర్ట్ చేసేసి తప్పించుకుంటారా చేసే ద్రోహం నుంచి? నువ్వు ఎక్కడ తిరిగినా ఏడ బొక్క బొర్ల పడ్డా కృష్ణ రావాలి కదా, మనది మనకి వెనక్కి, మన హక్కులు మనకు రావాలి కదా. అవి వెనక్కి తేవడానికి ఏం కావాలనో అదే ఆలోచన చేయండి, తప్పించుకొని పోలేరు ఎప్పుడు కూడా. రైట్. అందరూ వచ్చారు, అందరూ వచ్చారు పెట్టిస్తారు. ఓటుకు నోటు కేసు విషయంలో రేవంత్ రెడ్డి గారు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో విచారణ కొనసాగకుండా అనేక రకాల పిటిషన్లు వేసి ఆపే ప్రయత్నం చేసి, ఇప్పుడు ఈయన అధికారంలో రాగానే తొందర తొందరగా పెట్టించి విచారణ ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం, దాని నుంచి దొంగతనం నుంచి బయటపడే ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఇటువంటి సందర్భంలో ఇక్కడ నేరస్తుడే, నిందితుడే అధికారంలో ఉండి విచారణ జరిపిస్తే సజావుగా సాగదు, అందరికీ కూడా తెలుసు. అందుకే ఇంకో పక్క రాష్ట్రానికి ఇవ్వండి అని చెప్పి మేము పిటిషన్ వేసినాం. దాన్ని సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకుంది, వారికి నోటీసులు కూడా ఇచ్చింది. ఇదేం కొత్త కాదు, ఇప్పుడే మొదలు కాదు. గతంలో చాలా సంఘటనలు ఉన్నాయి. తమిళనాడులో జయలలిత గారి విషయంలో కూడా ముందు వారు ప్రతిపక్షంలో ఉండగా ఇటువంటి కేసు నమోదైంది. తర్వాత వారు అధికారంలోకి వచ్చారు, ముఖ్యమంత్రి అయిన తర్వాత పిటిషన్ వేసిన వాళ్ళు కూడా. ఇక్కడే కనుక విచారణ జరిగితే అది సజావుగా జరగదు, అధికారులు కింది స్థాయిలో చిన్నవాళ్ళు కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం ఉంది. ప్రాసిక్యూషన్ వాళ్ళ చేతిలో నడుస్తుంది, ముఖ్యమంత్రి చేతిలో. కాబట్టి పక్క రాష్ట్రానికి ఇవ్వండి అంటే నాడు కర్ణాటకకి ఇచ్చారు. దాంట్లో నేరం నిరూపణ జరిగింది, వారికి శిక్ష కూడా పడింది, మనకు తెలుసు. ఇవాళ ఇక్కడ కూడా ముఖ్యమంత్రి వారే, హోంమంత్రి వారే ఏసీబీ ఏదైతే కేసు నడపాలనో ఏసీబీ వారి కంట్రోల్లోనే ఉంటుంది, ప్రాసిక్యూషన్ వారి కంట్రోల్లోనే ఉంటుంది పూర్తిగా. కాబట్టి సాక్ష్యాలు కింద మీద అయ్యే అవకాశం ఉంది, తరమనే అవకాశం ఉంది, ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం ఉంది. అందుకే దాన్ని ఈ చుట్టుపక్కల ఏ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఉండాలని చెప్పి మధ్యప్రదేశ్ హై హైకోర్టు మధ్యప్రదేశ్లో కాంపిటెంట్ కోర్టు, ఇక్కడ ఏ కోర్టు అయితే విచారణ చేస్తుందో దీనికి సరిపోయే కోర్టులో అక్కడికి ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పి మేమే సుప్రీంకోర్టును ఆశ్రయించాం. కోర్టు కూడా ఆ వాదనల పరిగణలో తీసుకుంది, వారి నోటీస్ ఇచ్చింది. తప్పకుండా పక్క రాష్ట్రానికి పోయి ఫేర్గా విచారణ జరిగితే కోర్టు ఏం నిర్ణయిస్తే అది జరుగుతుంది. విచారణ విచారణ స- సజావుగా సాగాలి, ఏ ఇన్ఫ్లుయెన్స్ కూడా సాగాలి అనేది మా ఉద్దేశం.